భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం ఎలా ప్రారంభమైంది, అసలు యుద్ధానికి గల కారణాలు ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1947 భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు. భారతదేశం ఎన్నో సంవత్సరాల బ్రిటిష్ పాలన తర్వాత స్వతంత్రం పొందింది. స్వతంత్రం అంటే శాంతి అనుకోవచ్చు, కానీ అందరికీ దేశం అంటే ఒకటే అని అనిపించలేదు. దేశంలో హిందూ, ముస్లిం మతాల మధ్య భేదాలు పెరిగాయి. ముస్లిం లీగ్ నాయకులు, ముఖ్యంగా మహమ్మద్ అలీ జిన్నా గారు ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ వల్లే భారతదేశం రెండు ముక్కలైంది. ఒకవైపు హిందూ మెజారిటీ దేశం భారతదేశం, మరోవైపు ముస్లిం మెజారిటీ దేశం పాకిస్తాన్ జన్మించింది. దేశం విడిపోయినప్పుడు కొన్ని రాజ్యాలు స్వతంత్రంగా ఉండే అవకాశాన్ని వదులుకున్నారు. అందులో ముఖ్యమైనది కాశ్మీర్. కాశ్మీర్ రాజు హరి సింగ్, ఆయన హిందువు, కానీ అక్కడ ఉండే ప్రజలు ఎక్కువగా ముస్లింలే. కాబట్టి పాకిస్తాన్ కాశ్మీర్ మీద కన్నేసింది. అప్పుడు పాకిస్తాన్ వాళ్ళు అనుకున్నారు కాశ్మీర్ మనకు రావాలి అనని. అప్పుడే పాకిస్తాన్ నుంచి మిలిటెంట్లు వచ్చి కాశ్మీర్లో చొరబడ్డారు. ఈ విషయం తెలిసిన రాజు హరి సింగ్ గారు వెంటనే భారత ప్రభుత్వాన్ని సాయం అడిగారు. భారత్ అంగీకరించి కాశ్మీర్ని రక్షించడానికి సైన్యాన్ని పంపించింది. అప్పటి నుంచి భారతదేశం పాకిస్తాన్ మధ్య గొడవ మొదలైంది. మొదటి యుద్ధం 1947-48 మధ్యన జరిగింది. పాకిస్తాన్ మిలిటెంట్లు కాశ్మీర్లోకి చొరబడ్డారు. భారత సైన్యం ఎదుర్కొంది. అతి కష్టంతో పెద్ద యుద్ధం జరిగింది. చివరికి రెండు దేశాలు ఒక తాత్కాలిక ఒప్పందానికి వచ్చాయి. కాశ్మీర్ని రెండు భాగాలుగా విభజించారు. ఒక భాగం భారత్ చేతిలో, ఇంకొక భాగం పాకిస్తాన్ చేతిలో ఉంది. ఇలా విభజించగా ఏర్పడిన రేఖను లైన్ ఆఫ్ కంట్రోల్ అని అంటాం. ఈ లైన్నే ఇప్పుడు LOCగా పిలుస్తున్నారు. కానీ అసలు సమస్య ఇంకా పరిష్కారం కాలేదు. రెండవ యుద్ధం 1965లో జరిగింది. సమయం గడుస్తుంది, గుండెల్లో మంట మాత్రం ఇంకా అలానే ఉంది. 1965లో పాకిస్తాన్ మరో ప్రయత్నం చేసింది. కాశ్మీర్లో ప్రజలను రెచ్చగొట్టి యుద్ధానికి సిద్ధం చేసింది. ఈ యుద్ధానికి భారత్ వెంటనే స్పందించి గట్టి పోరాటమే జరిపింది. ఈ యుద్ధంలో భారీ ప్రాణ నష్టం కూడా జరిగింది. చివరికి రష్యా దేశం మధ్యవర్తిగా చేసి తష్కెంట్ ఒప్పందం జరిగింది. యుద్ధం అయితే తాత్కాలికంగా ఆగింది, కానీ ద్వేషం అయితే ఇంకా తగ్గలేదు. మూడవ యుద్ధం 1971లో జరిగింది. ఈసారి గొడవ కాశ్మీర్ గురించి కాదు, ఈస్ట్ పాకిస్తాన్లో ఉంది. ఈస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్. ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు పశ్చిమ పాకిస్తాన్ అధికారుల నుండి వచ్చే అన్యాయం భరించలేక తిరుగుబాటు చేశారు. అప్పుడు భారతదేశం వాళ్ళకి మద్దతు ఇచ్చింది. అప్పుడు బంగ్లాదేశీలు భారతదేశం అండ చూసుకుని పాకిస్తాన్ పై యుద్ధం మొదలుపెట్టారు. అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ పాకిస్తాన్ పై ఘన విజయం సాధించింది. ఈ యుద్ధం తర్వాతే బంగ్లాదేశ్ అనే కొత్త దేశం జన్మించింది. కాలం మారింది, టెక్నాలజీ పెరిగింది, కానీ పాకిస్తాన్ మారలేదు. 1999లో జరిగిన నాలుగో యుద్ధం కార్గిల్ యుద్ధంగా చెప్పుకోవచ్చు. 1999లో కార్గిల్ పర్వతాల్లోంచి పాకిస్తాన్ సైనికులు చొరబడ్డారు. అప్పుడు మన జవాన్లు మంచులోనూ పెనుగాలుల్లోనూ పోరాడి ఘన విజయం సాధించారు. అంతటి కష్టం చేసి మళ్ళీ కార్గిల్ను మనం తిరిగి పొందాం. ఈ యుద్ధం తర్వాత భారతదేశ ప్రజలు గర్వంతో ఊగిపోయారు. దేశభక్తి నినాదాలతో ఆకాశం దద్దరిల్లింది.
కార్గిల్ యుద్ధం తర్వాత చిన్న చిన్న యుద్ధాలు జరిగినా కూడా 2019లో పుల్వామా దాడిలో 40 మంది జవాన్లు వీరమరణం పొందారు. ఫిబ్రవరి 14, 2019న జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రంలోని పుల్వామా జిల్లాలో భారత జవాన్లపై ఘోరమైన ఉగ్రదాడి జరిగింది. ఆ దాడిలో సిఆర్పిఎఫ్కి చెందిన 40 మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి పాకిస్తాన్ దేశంలోని ఉగ్రవాద సంస్థ అయిన జైషే మహమ్మద్ ఈ దాడిలో ఇన్వాల్వ్ అయినట్టు పేర్కొన్నారు. ఈ దాడికి ప్రతిదాడిగా ఫిబ్రవరి 26, 2019న తెల్లవారుజామున మన భారతదేశం భారీ చర్యలు తీసుకుంది. భారత వాయుసేన పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని బాలాకోట్ ప్రాంతంలో ఉగ్రవాద శిబిరాలపై ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఇది చాలా కీలకమైన ఘటన. ఎందుకంటే భారత్ తొలిసారిగా పాక్ భూభాగంలోకి వెళ్లి ప్రతిదాడి చేసింది. ఆ తర్వాత రోజు ఫిబ్రవరి 27న పాకిస్తాన్ విమానాలు భారత్ భూభాగాన్ని టార్గెట్ చేసేందుకు ప్రయత్నించాయి. భారత్ వెంటనే స్పందించి పాకిస్తాన్ విమానాలను తరిమికొట్టింది. అభినందన్ వర్ధమాన్ అనే భారత పైలట్ ఈ సమయంలో MiG-21 bison విమానాన్ని నడుపుతూ పాక్ విమానాలను తరిమికొట్టాడు. అదే సమయంలో అభినందన్ విమానం కూలిపోయి పాకిస్తాన్ చేతుల్లో బంధింపబడ్డాడు. తర్వాత 2 రోజుల్లో పాకిస్తాన్ అభినందన్ ని విడుదల చేసింది. బాలాకోట్ స్ట్రైక్స్ తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా క్షీణించాయి. సరిహద్దుల్లో యథావిధిగా కాల్పులు, దాడులు జరుగుతూనే ఉన్నాయి. అదే సంవత్సరం 2019న భారతదేశం ఆర్టికల్ 370ని రద్దు చేసింది. ఇలా రద్దు చేయడం వల్ల పాకిస్తాన్ అసహనం కోల్పోయింది. ఇప్పటికీ లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర చిన్నపాటి యుద్ధాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం 22 ఏప్రిల్ 2025 జరిగిన పెహల్గామ్ అటాక్ తర్వాత మన భారతదేశం సీజ్ ఫైర్ ని క్యాన్సిల్ చేసింది. సీజ్ ఫైర్ ని క్యాన్సిల్ చేయడం అంటే ఎప్పుడైనా యుద్ధం జరగచ్చనే అర్థం. పెహల్గామ్ అటాక్ లో 27 మంది సివిలియన్స్ చనిపోయిన తర్వాత భారతదేశం నుంచి పాకిస్తాన్ కి ప్రవహించే ఇండస్ వాటర్ ని పూర్తిగా నిలిపేసింది. ఈ ఇండస్ వాటర్ మీదే పాకిస్తాన్ ఆధారపడి ఉంది. పాకిస్తాన్ అగ్రికల్చర్ కూడా ఈ ఇండస్ పైనే ఆధారపడి ఉంది. పాకిస్తాన్ 80% ఎలక్ట్రిసిటీ కూడా ఈ ఇండస్ వాటర్ పైనే డిపెండ్ అయి ఉంది. పెహల్గామ్ అటాక్ తర్వాత పాకిస్తాన్ అంతు చూడడానికి ఐఎన్ఎస్ విక్రాంత్ ప్రెజెంట్ పాకిస్తాన్ దేశం వైపు వెళ్తుంది. ఇజ్రాయెల్ కంట్రీ కూడా ఇండియాకి సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చింది. ఇటాలియన్ కంట్రీ కూడా మన ఇండియాకే సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చింది. ఇండియా పాకిస్తాన్ మధ్యన ఉన్న అటారీ బార్డర్ ను కూడా ఇండియా క్లోజ్ చేసింది. దీనివల్ల పాకిస్తాన్ కి ఫుడ్ ట్రాన్స్పోర్టేషన్ ఆగిపోతుంది. పెహల్గామ్ అటాక్ కి సపోర్ట్ చేసిన లోకల్ టెర్రరిస్ట్ అయిన ఆసిఫ్ షేక్ అనే టెర్రరిస్ట్ ఇంటిని బాంబు పెట్టి లేపేసింది. ఇది చూసి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మున్నా భయంతో తన ఫ్యామిలీని ఫారెన్ కి పంపించాడు. మిగతా కంట్రీస్ అన్ని మనకి సపోర్ట్ రావడం చూసి 1200 మంది పాకిస్తాన్ సోల్జర్స్, 250 మంది పాకిస్తాన్ ఆఫీసర్స్ వాళ్ళ జాబ్ కి రిజైన్ చేశారు. ఇండియన్ నేవీ షిప్స్ కూడా పాకిస్తాన్ దగ్గర వారికి రెడీగా ఉన్నాయి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది.